హాయ్ అండి, హలో, నమస్తే, welcome to attitude of gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much అండి. అలాగే యూనివర్స్తో మనం అలైన్ అయి ఉన్నామా లేదా ఎలా తెలుసుకోవాలి అనే వీడియోకి మీరు ఇచ్చినటువంటి రెస్పాన్స్కి thank you so much అండి. అలాగే యూనివర్స్ మన విషెస్ని ఎంత ఫాస్ట్గా నెరవేరుస్తుంది పార్ట్ 1 దాన్ని కూడా మీరు చాలా బాగా కంప్లీట్ చేశారు. సో ఇప్పుడు డే 2గా మనం మనీ అలైన్మెంట్ని చెక్ చేసుకుంటున్నాం అనమాట. సో ఆ వీడియోకి ఎంత నమ్మకంగా మీరు రెస్పాండ్ అయ్యారో అలాగే ఈ వీడియోకి కూడా అంతే నమ్మండి. సో ఖచ్చితంగా మన యూనివర్స్ మన విషెస్ని నెరవేరుస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం మనీకి అలైన్ అయ్యి ఉన్నామా లేదా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. జాబ్ అయినా, బిజినెస్ అయినా, లేకపోతే ఏదైనా చదువుకి సంబంధించి ఫీజు అయినా, ఇంటి రెంట్ అయినా, ఏదైనా సరే మనం మనీతో కనెక్ట్ అయి ఉంటాం. సో మనకి మనీ అలైన్మెంట్ ఎంత ఉంది తెలుసుకోవాలని ఖచ్చితంగా ఉంటుంది కదా. సో ఈరోజు కూడా సెకండ్ టెస్ట్ ఏంటి అంటే మీరు ఎప్పుడు కూడా మనీతో అలైన్ అయి ఉంటారని ఫస్ట్ స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. ఓకే, ఇది చాలా సింపుల్ ట్రిక్ అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. దట్ 30 సెకండ్స్లో ఈ ట్రిక్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే డైలీ మనం వాటర్ తాగుతాం కదండి. వాటర్ తాగే ప్రతిసారి మీరు గ్లాస్ ఆఫ్ వాటర్ని మీ హ్యాండ్స్ మధ్యలో హోల్డ్ చేసి పట్టుకొని ఆ వాటర్ని చూస్తూ I'm a money magnet, I'm a money magnet, I'm a money magnet అని 21 టైమ్స్ అనుకుని ఆ వాటర్ని కన్జ్యూమ్ చేసేసేయండి. ఓకే, అలా వాటర్ తాగుతున్న ప్రతిసారి కూడా మీరు ఆల్రెడీ ఎఫర్మేషన్ చెప్పారు కదా I'm a money magnet అని, ఖచ్చితంగా మీ లైఫ్లోకి మనీ వస్తుందని నమ్మాలి. ఓకే, ఇప్పుడు టెస్ట్ ఏంటంటే అలా వాటర్ తాగినప్పుడు స్పెషల్లీ మీరు ఇప్పుడు ఈ వీడియోని, నేను చేసిన వీడియోని ఎప్పుడైతే చూస్తారో అక్కడి నుండి 24 అవర్స్, అంటే ఇప్పుడు ఒకవేళ ఈరోజు 10 o'clockకి మీరు చూసారనుకోండి, నెక్స్ట్ డే 10 o'clock వరకు 24 అవర్స్ కదా. ఆలోపు మీకు ఎక్కడి నుంచైనా సరే అమౌంట్ రావాలి. లైక్ మీరు ఎక్కడైనా ఇంట్లో దాచింది కానీ, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఇచ్చింది తిరిగి రావడం కానీ, శాలరీ రావడం కానీ, ఎప్పటి నుంచో ఇస్తానన్నటువంటి అమౌంట్ రావటం కానీ, లేకపోతే మీరు ఏదైనా గిఫ్ట్ కూపన్లో అమౌంట్ గెలుచుకోవటం కానీ, ఆర్ఎల్స్ మీకు ఇంకెక్కడైనా సరే రోడ్డు మీద మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సడన్గా డబ్బులు దొరకటం కానీ, ఇలా ఏదైనా కావచ్చు. మీ పేరెంట్స్ మీకు గిఫ్ట్గా డబ్బు ఇవ్వడం కానీ, లేకపోతే మీ ఫ్రెండ్ ఎవరైనా సరే అవసరం ఉంది కదా అని టక్కుమని డబ్బులు తీసుకొచ్చి ఇవ్వటం కానీ, ఏదైనా కావచ్చండి. కానీ 24 అవర్స్లో కనుక మీకు మనీ చక్కగా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియకుండా సర్ప్రైజ్గా కనుక వచ్చిందనుకోండి, that is money alignment టెస్ట్లో మీరు పాస్ అయినట్టే. అంటే ఒకవేళ కనుక 24 అవర్స్లో 1 రూపీ కూడా మీకు గిఫ్ట్గా వచ్చినా, ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చినా, మీరు ఎక్కడైనా దాచిన అమౌంట్ కనిపించి అది మీరు చూసినా కూడా చక్కగా మనీ అలైన్మెంట్లో ఉన్నాను అనుకోండి. సో అప్పుడు ఇక్కడి నుంచి ఏం చేయాలి, ఆమె మనీ మ్యాగ్నెట్, ఆమె మనీ మ్యాగ్నెట్ అనుకుంటూ ఈ రోజంతా కూడా మీరు ఎన్నిసార్లు వాటర్ తాగుతారో అన్నిసార్లు కూడా ఈ వర్డ్ని అనుకుంటూ, అంటే ఎఫర్మేషన్ని అనుకుంటూ వాటర్ తాగండి. నేను అనుకుంటున్న చాలామంది ఈ టెస్ట్లో పాస్ అవుతారు. మ్యాక్సిమం అసలు చాలా చాలా అంటే చాలామంది పాస్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో డే 2 ఛాలెంజ్ స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మెసేజ్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో ఈ ఛాలెంజ్ని కనుక మీరు యాక్సెప్ట్ చేసి మీరు నిజంగా మనీ అలైన్మెంట్లో ఉన్నారని నమ్మితే కనుక attitude of gratitude I'm a money magnet అని నాకు మెసేజ్ చేయండి. అక్కడి నుండి మన ఛాలెంజ్ స్టార్ట్. మీరు మెసేజ్ చేసిన తర్వాత 24 అవర్స్లో మీకు మనీ కనుక వస్తే yes I'm a money magnet I received అని చెప్పి మీకు ఇష్టమైతే మీకు ఎంత అమౌంట్ వచ్చిందనేది కూడా నాకు మెసేజ్లో తెలియచేయండి. సో మీరందరూ కూడా మనీతో ఫుల్ అలైన్మెంట్ ఉంటారని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా బిలీవ్ చేయండి. ఎవ్రీ డే కూడా మనీకి మీరు హోపోనోపోనో చేసుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు పాజిటివ్గా ఆలోచించడం చాలా ఇంపార్టెంట్. ఇది నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా బాగా తెలుసు. నేను నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక ఛాలెంజ్తో మళ్ళీ మీకు యూనివర్స్తో ఎంత అలైన్మెంట్ ఉంది అనేది తెలుసుకోవడానికి ఇంకొక టెస్ట్ కంపల్సరీ పెడతాను. అప్పటి వరకు కూడా మీరు మనీతో అలైన్ అయ్యి ఉండి ఇదే కంటిన్యూ చేయాలని విష్ చేస్తున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Attitude of gratitude.